ఇక విజయవాడ హైదరాబాద్ హైవేపై ప్రమాదం జరిగింది. క్యాట్ ఫిష్ చేపలతో క్యాట్ ఫిష్లతో వెళ్తున్న లారీ బోల్తా పడింది. రోడ్ పక్కన చల్లా చెదురుగా పడిపోయిన చేపలన్నీ కూడా చాలా మంది ఏరుకోవడానికి వచ్చారు. చేపల కోసం ఎగబడ్డ జనం చూడండి, ఒకసారి మీకు జూమ్ ఇన్ చేసి చూపిస్తాం. దొరికిన చేపల్ని పట్టుకుని తీసుకువెళ్తున్నారు స్థానికులు. పెనుగంచిప్రోలు మండలం నవాబుపేట వద్ద ప్రమాదం జరిగితే లారీని ఎప్పుడైనా చేపల ఫిష్ చేపల లారీ గనక బోల్తా పడితే జనరల్ గా జరిగే ఘటనే మళ్ళీ రిపీట్ అయింది. ఫస్ట్ అక్కడ ఉన్న రోడ్డు మీద పడిన చేపలన్నింటినీ కూడా ఏరుకుని ఎత్తుకుని వెళ్ళిపోతూ ఉంటారు సామాన్యులు. సో ప్రస్తుతం ఆ డ్రైవర్ పరిస్థితి ఎలా ఉంది, లారీని మళ్ళీ తిరిగి తీసారా, మళ్ళీ ట్రాఫిక్ ని నిరోధించారు, ఇవన్నీ మనకి అందు కాసేపట్లో మనకి తెలియబోతున్నాయి. కానీ ముందుగా మాత్రం లారీ బోల్తా పడిన వెంటనే ఏం జరిగిందనేది మీ TV nine స్క్రీన్ పై చూడొచ్చు.